Tulasi news కు స్వాగతం. నూతన బీటీ రోడ్లకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు 3.20 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ప్రభుత్వానికి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లు లాంటివి. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను పరుగులు పెట్టిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి. ప్రభుత్వం చేపట్టే అభివృద్ధిని చూసి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రభుత్వానికి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లు లాంటివని కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో ఎవరూ చేయని విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమ పథకాలతో పరుగులు పెట్టిస్తున్నారన్నారు. కందుకూరు మండలంలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో ఓవీ రోడ్డు మాల్యాద్రి కాలనీ వద్ద నుండి మహదేవపురం గ్రామం వరకు 120 లక్షల రూపాయలతో నిర్మించే బీటీ రోడ్డుకు మరియు పలకూరు అడ్డరోడ్డు వద్ద నుండి పలకూరు గ్రామం వరకు 200 లక్షల రూపాయలతో నిర్మించే బీటీ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొని భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో ఎవరూ చేయని విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారన్నారు. రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ కాలువలు, వీధి లైట్లు తదితర మౌలిక వసతులు కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 8 నెలలకే ప్రభుత్వం చేపట్టే వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. రాబోయే రోజుల్లో కందుకూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కనెక్టివిటీ రోడ్డు నిర్మాణానికి కృషి చేస్తామని తెలిపారు. ఇలాంటి మంచి ప్రభుత్వం 10 కాలాల పాటు ఉండేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నార్నె రోసయ్య, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, పార్టీ నాయకులు చల్లా నాగేశ్వరరావు, చిట్టా హరికృష్ణ, అల్లం వెంకటేశ్వర్లు, రాయపాటి శ్రీనివాసరావు, చెంబేటి వీరాంజనేయులు, చెంబేటి హరిబాబు మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థలని పటిష్టంగా తయారు చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రగతిని కోరుకుంటూ, దానిలో భాగంగా ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే 15 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు గ్రామాల్లో ఎప్పటి నుంచో మూలన పడిన కనెక్టివిటీ రోడ్స్ కూడా గ్రామాలకి, అంటే ఇప్పుడు ఈ గ్రామానికి మామూలు రోడ్డు నుంచి రావాలంటే ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్ తగ్గిపోతూ ఉంటుంది. అదేవిధంగా పంచాయతీ దగ్గరలో ఉన్న మాలాద్రి కాలనీ ఇటువంటి గోగూరికి విలేజ్లకి ఒకే విలేజ్కి కనెక్టివిటీస్ ఎక్కువగా ఉండేదానికి ఇప్పుడు మరలా కూడా 9 కోట్ల రూపాయలు ఈ మండలంలోనే 3 కోట్ల రూపాయలు, అలాగే ఒలోటివారిపాలెం మండలం, ఉలవపాడు మండలంలో, లింగసముద్రం మండలంలో కనెక్టివిటీ ఏవైతే గ్రామాలకి గ్రామాలకి సదుపాయం ఎక్కువగా ఉండి ఎక్కడి నుంచో ఇంతకుముందు రోడ్డు వ్యవస్థ లేని గ్రామాలను కనెక్టివిటీ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ఏదైతే గ్రామాల్లో మౌలిక వసతుల మీద పూర్తిగా దృష్టి పెట్టింది. ఇప్పుడు మళ్ళీ 15th finance కూడా వచ్చిన 6 నెలల్లోనే 1400 కోట్ల రూపాయలు పంచాయతీలకు జమ చేయడం జరిగింది. మళ్ళా వచ్చే 15th finance కూడా రావడం జరిగింది. ఎందుకన్నా చెప్తున్నామంటే గత ప్రభుత్వంలో స్థానిక సంస్థల మీద ఎక్కడా కూడా ఒక్క రూపాయి నిధులు వెచ్చించకుండా వాళ్ళకి ఎంజోడికి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కొల్లగొట్టుకోవాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోసుకోవాలని ఆలోచించారే తప్పితే ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో గ్రామాల్లో ఉన్న మౌలిక వసతుల మీద ఎక్కడ కూడా దృష్టి పెట్టలేదు కాబట్టి 11 సీట్లు పరిమితం అయ్యారు. ఆ విధంగా ఉండకుండా ఈ ఉమ్మడి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోరుకుంటూ ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు పోతా ఉంది. దీనికి సహకరించినటువంటి యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.